రానున్న ఎన్నికల్లో నిజమైన వ్యక్తుల్ని మనం ఎంచుకోవాలి. ఇక నన్ను తీసుకున్నారంటే మీరు ఏదైనా చేయాలని వస్తున్నాను, కంపల్సరీగా మన ఈ పరిస్థితులన్నీ మారుతాయి, మార్చాలి అనే ఒక సత్సంకల్పంతో వస్తున్నాను. పెద్దలందరూ కూడా మనకు సహకరిస్తారు. రేపు పొద్దున మనం వచ్చిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ సహకారం కూడా చాలా చాలా ముఖ్యం. ఈరోజు మీ ఓటు కోసం నేను ఇక్కడికి అడిగి మిమ్మల్ని ఏదో జిమ్మిక్ చేసి నాకు ఓటు తెచ్చేయండి, లేదంటే మీకు ఏదైనా ఇచ్చి నాకు ఓటు వేయించుకోవాలి అన్న ఒక ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ నేను ఇక్కడ కూర్చోబెట్టలేదు. రేపు ఎలక్షన్ తర్వాత కూడా మీ అందరి అవసరం నాకు ఉంటుంది. ఎందుకంటే రేపు ఏదైనా పని చెయ్యాలి, పని చెయ్యాలి అని అంటే సహకారం కూడా కావాలి. సహకారం ఎలా కావాలంటే మీ ఓర్పు ద్వారా కావాలి. ఇలా మిమ్మల్ని ఓట్లు అడిగాము, మరి మీరేవో మమ్మల్ని ఉద్ధరిస్తామన్నారు, నాకు పనులు చేసి పెట్టండి టకటక అంటే అలా కూడా అవదు. నేను మీకు చాలా క్లియర్గా చెప్తున్నాను, ఇంత సంక్షోభంలో నుంచి బయటికి రావాలి అంటే టైం పడుతుంది. ఒక్క సంవత్సరం అన్నా ఖచ్చితంగా మీ ఓర్పు నాకు కావాలి. మీరు ఓర్చుకొని అర్థం చేసుకొని ప్రతి చోట మనకి ఈ పని జరుగుతున్నప్పుడు మీరు ఒక్క ఒక రోజు చూడండి, ఇక్కడ ఒక్క రోజు పది మంది ఊడకపోతే ఎలా ఉంటుంది, మన పామ్ స్ప్రింగ్స్ ఎలా ఉంటుంది, అధ్వానమైన పరిస్థితుల్లో ఉంటుంది. అంటే అందరూ సహకరిస్తేనే ఒక పని సరిగ్గా అవుతున్నప్పుడు రాష్ట్రం బాగుపడాలి, రాష్ట్రం చాలా అద్భుతంగా ఉంచుకోవాలంటే ఎంతమంది సహకారం ఉండాలి.